అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కి మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట హాయి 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 chennakesavareddy సినిమాలోది. ఈ పాట యొక్క స్వరాల విశ్లేషణలో రెండవ మరియు ఆఖరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి మనము రెండవ సంగీతంలో ఉన్నాము. కొంత కొన్ని ఫ్రేజెస్ చేశాను, అంటే స్ట్రింగ్స్ షెహనాయి వరకు అయిపోయింది. దాని తర్వాత ఇప్పుడు వాయించానే అది tutti సౌండ్లో వస్తుంది అనమాట. స్ట్రింగ్స్ ప్రధానంగా వినబడుతుంది. సరే, ఒక్కసారి శృతి F అనమాట, నాలుగో శృతి pushpalathika, అలాగే మనకి minor scale, అలాగే ఇప్పుడు చరణంలో మనకి abhayri రాగ ఛాయలు కనబడతాయి. సో ఈ tutti బిట్ నోట్స్ ఏంటంటే నిన్నే the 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 ప ప the sorry ని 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 the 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 ప ప ని ద ని the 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 ప ప ప మ మ ద ప ద ప ప ప ప మ మ మ గ గ గ రి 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 గ రి స అనగానే సౌండ్ ఎఫెక్ట్స్ వస్తాయి. ఏదో ఒక విచిత్రమైన కోతలాగా ఏదో వస్తుంది. మళ్ళీ రే గ రి స మళ్ళీ వచ్చి మళ్ళీ ఆ సౌండ్ ఎఫెక్ట్స్. ఇంతే. ఇక్కడతో రెండో సంగీతం అయిపోయింది. ఇప్పుడు చరణంలోకి వెళ్దాం. చరణం ఓకే. మా ప ప మ గ మ మ గ రి గ గ రి స రి మ రి స ని. అక్కడ మళ్ళీ మనకి ఆ నీ మీద ల్యాండ్ అయినప్పుడు ఈ ఫ్లాట్ మేజర్ గిటార్ మీద స్పష్టంగా ఇస్తారు. అదేంటది అనుపల్లవిలో ఉన్నటువంటి ఒక ఫ్రేజ్ మళ్ళీ వస్తుంది అనమాట ఇక్కడ. సో అది చరణంలో ఫస్ట్. ఓకే, దీని తర్వాత ఫ్రేజ్ ఏంటంటే గమ పని ని స ని స ని ద బ ద స ద బ మ గ. ఇది పా నుంచి నీ స్లైడ్ అనమాట.
ఇక్కడ మనకి abhayri ఛాయలు కనబడతాయి. ఈ ఫ్రేజ్ మొత్తం నాలుగు సార్లు వస్తుంది. సునీత గారు బాలు గారు మార్చి మార్చి పాడతారు. బాలు గారు పాడినప్పుడు రెండోసారి ఏమవుతుందంటే మా గా టచ్ చేయకుండా పా దగ్గర ల్యాండ్ అయిపోతారు బాలు గారు. మూడోసారి సునీత గారు ఏం చేశారంటే ఈసారి మా దగ్గర మాత్రమే ల్యాండ్ అయ్యారు, గా టచ్ అవ్వలేదు. నాలుగోసారి బాలు గారు ఏం చేశారంటే నిస నిసాని అని కాకుండా దశ దశాద అని పాడి దబ దశ దబ దబ అని ఇచ్చారు. ఇట్లా నాలుగు సార్లు ఈ ఫ్రేజ్ వస్తుంది అనమాట. నాలుగోసారి నాలుగోసారి బాలుగారు పాడినప్పుడు గమ పని పసని సాకు వెళ్ళి నీ మీద ల్యాండ్ అయ్యారు, నీ మీద గమకం. అట్లా ఈ నాలుగు సార్లు అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ అనుపల్లవి కొనసాగుతుంది, జాయిన్ అవుతుంది అనమాట. ఇక్కడ సునీత గారు చిన్న సంగతి వేశారు. అని ప్లెయిన్గా స స స ని ప స స స ని ప అట్లా పాడారు. ఏ దీని తర్వాత మధ్య పల్లవి వస్తుంది. మధ్య పల్లవి అయిన తర్వాత మనకి ఆ మధ్య పల్లవిలోనే సునీత గారు ఇంకొక సంగతి పాడారు. ఇదన్నమాట. స స గ మ ప మ ని ప మ గ స. ని న న ని. ఇంకొక సంగతి ఏంటంటే స స మ రి స ని ని స. ఆ మగ అనేది ఇంకొక సంగతి. అంతే. ఇప్పుడు మనం మూడో సంగతికి వచ్చేస్తాం, సారీ మూడో సంగీతానికి. అయితే దానికి వెళ్ళబోయే ముందు కొన్ని విషయాలు అనుకోవడం ఆనవాయితీ కదా ఈ ఛానల్లో, అది చెప్పేస్తాను. చివరిలో మొత్తం అంతా కూడా వాయించి చూపిస్తాను అన్నీ కూడా ఈ భాగంలో నేర్చుకున్నవి. ఫస్ట్ టైం ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కి వచ్చిన వాళ్ళకి, విచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల్లోంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అది ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం.
అలాగే ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, జాయిన్ అవ్వండి. జాయిన్ అవ్వడం వల్ల మీకు బెనిఫిట్ ఏంటంటే మీరు మెంబర్స్ అవుతారు. మెంబర్స్ అవ్వడం వల్ల keyboard course ఒకటి ఇప్పటికే అప్లోడ్ అయి ఉన్నది, అది చూసి చక్కగా బిగినర్స్ కూడా నేర్చుకోవచ్చు. అలాగే మన జనవరి మాసం నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలుపెట్టాము. ఫ్లూట్ కోర్స్ కొనసాగుతోంది, ఇంకా అవుతోంది. ప్రతి నెల కూడా మెంబర్స్ కోసం మాత్రమే ఐదు వీడియోలు అప్లోడ్ అవుతుంటాయి. అన్నీ కూడా సంగీతానికి సంబంధించినవి, అన్నీ కూడా మీకు ఉపయోగపడేలాంటి వీడియోస్. భవిష్యత్తులో చాలా వినోదభరితంగా కూడా ఉండబోతున్నాయి ఇవి. తర్వాత ఇప్పటికే జాయిన్ అయిన మెంబర్స్కి కొత్తగా ఫిబ్రవరి మాసం నుంచి మేము ఇస్తున్నటువంటి సౌకర్యం ఏంటంటే, షెడ్యూల్డ్ చేయబడిన వీడియోస్ కూడా అప్లోడ్ అవ్వని వెంటనే మెంబర్స్కి మాత్రం ఓపెన్ అయిపోతాయి. ఇంటర్నెట్లో మిగతా వాళ్ళందరికీ ఆ షెడ్యూల్డ్ టైం వచ్చినప్పుడే ఓపెన్ అవుతాయి అది. అలాగే మా యూట్యూబ్ ఛానల్ గురించి లేదా నా గురించి ఏదైనా ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. ఇక్కడ ఏ పేరు అయితే ఉందో అక్కడ కూడా అదే పేరు, ఇదే spelling Srikanth C H. So let's start channeling. అలాగే ఈ ఛానల్లో ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి పూర్తిగా మొదటి నుంచి చివరి దాకా వినండి, చూడండి. నేను మాట్లాడేది, చెప్పేది, పాడేది, వాయించేది అంతా కూడా క్షుణ్ణంగా గమనించండి. అలాగే జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేయకండి, సరిగా అవ్వట్లేదని చాలామంది చెప్తున్నారు. చెప్తున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ సులువుగా సులభంగా అయిపోవాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్ల ద్వారా చేసుకోండి, సరేనా? ఇప్పుడు మూడో సంగీతానికి వెళ్దాం. ఇక్కడ ఏం చేశారంటే marimba టోన్ మీద ప ప ప ప గ గ గ గ స స స స ప ప ప ప గ గ గ గ స స స స ఇట్లా ఒక లూప్. అదేంటది ఎఫ్ మైనర్లో నోట్స్. ఇంకొక లూప్ ఉంటుంది, అదేంటంటే the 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 మ మ మ మ రే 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 the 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 మ మ మ మ రే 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 రే. అదేంటది జీ డిమినిష్డ్ అనమాట. జీ డిమినిష్డ్ కార్డ్లో నోట్స్ అవి. దీన్ని marimba ఇచ్చారు. ఇది వస్తుండగా దీనిపైన విజిల్, విజిల్లో స స స స ఇక్కడ స్థాయిలో మళ్ళీ పై స్థాయిలో సా స, అలాగే నీ కూడా రెండు స్థాయిలో నీ నీ. అయితే నేను చిన్న తేడా గమనించాను ఇక్కడ. ఈ ఎఫ్ మైనర్ కార్డ్ ఇచ్చినప్పుడు ఎఫ్ ఇచ్చారు, బాగానే ఉంది. ఈ జీ డిమినిష్డ్ ఇచ్చినప్పుడు నీ ఇచ్చారు, బాగానే ఉంది. దానివల్ల ఏమవుతుందంటే జీ డిమినిష్డ్ కార్డుకి ఈ నోట్ కూడా యాడ్ అయినప్పుడు ఈ ఫ్లాట్ సెవెంత్ అవుతుంది, అది కూడా బాగానే ఉంది, ఏమీ తప్పులేదు. కాకపోతే ఫస్ట్ టైం అని కరెక్ట్గా సా ఇక్కడ ఎఫ్ ఉన్నప్పుడు సా, ఈ జీ డిమినిష్డ్ వచ్చినప్పుడు నీ వచ్చింది. బట్ సెకండ్ టైం ఏం చేశారంటే బహుశా ఫీడింగ్ చేసిన వాళ్ళు ప్రోగ్రామ్ చేసిన కీబోర్డ్ ప్లేయర్ సరిగా చూసుకోలేదు.
ఈ నోట్స్ కరెక్ట్ ప్లేస్మెంట్లో రాలేదు, అది నేను గమనించాను కాబట్టి చెప్తున్నాను, ఎవరిని ఏదో పాయింట్అవుట్ చేయాలని నా ఉద్దేశం కాదు. సో ఇది అయిపోయిందా? సో marimba, విజిల్, దీని తర్వాత షెహనా మీద ఒక చక్కని బిట్. ఆహా,
ప స స ని ని స స ని ప మ గ మ ప ని స ప స స ని ని స గ రి స ని ప మ గ మ మ రి.
సో ఇందాక నీ వన్ వచ్చింది, నీ టూ కూడా వచ్చింది, గమనించాలి. అయిపోయిందా? దీని తర్వాత బ్యాంజో, బ్యాంజో మీద బిట్ ఇచ్చారు, చాలా బాగుంది. దానికి మళ్ళీ పార్ట్స్ కూడా ఉంటాయి.
స ప ప ప ప ని ద ప స మ మ మ మ ద ప మ స గ గ గ గ ప మ గ రి గ స రి ని స.
దీన్ని రెండోసారి ఏమంటే పార్ట్స్ యాడ్ చేశారు. రెండోసారి మూడోసారి కదా ఉండదు.
స గ గ గ గ మ రి గ.
ఇక్కడ పార్ట్స్ ఎలా ఇచ్చారంటే ఈ ప దావన్ దాటుని క్రోమాటిక్స్ ఇచ్చారు. ఈ గా మా రీగాకు ఈ ప దా దాని అట్లా. సో మొత్తం బిట్టు చూస్తే సారీ అంతే అయిపోయిందా? తర్వాత ఎస్ ఇంకా జస్ట్ చరణం మొదలవుతుంది అనగా స్ట్రింగ్స్ మీద మళ్ళీ
నా
భలే
ప ని స ని ద ప ద ప మ ప.
కార్డ్స్ కూడా ఇచ్చారు. E flat sorry A flat, B flat minor, F minor, C major.
నా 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 నా.
అంతే. సెకండ్ చరణం సేమ్ యాజ్ ఫస్ట్ చరణం. ఆఖరి పల్లవిలో సంగతులు ఉన్నాయో చూద్దాం.
ని న న న న న న న న
అన్నారు సునీత గారు.
స స స ని ప ని ప.
అలాగే ఇంకొక సంగతి స స గ మ ప ప ని ప మ గ స, ఇది ఒకటి. అలాగే బాలు గారు ఒక సంగతి పాడతారు ఆఖరిలో.
ని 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 స రి మ గ మ రే స ని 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 స రి మ గ మ రే స ని.
ఎస్, అంతే, పాట పూర్తయిపోయింది. ఈ భాగంలో నేర్చుకున్నంత ఒకసారి మళ్ళీ చూద్దాం. First tutti sound, sorry మధ్య పల్లవి కదా, చిన్న సంగతి. ఓకే, మూడో సంగీతం. దీని మీద విజిల్, తర్వాత షెహనాయి.
దీని తర్వాత మన బ్యాంజో. మళ్ళీ లాస్ట్లో స్ట్రింగ్స్. అంతే.
అయితే ఆఖరి పల్లవిలో
మళ్ళీ ఇది ఉంది కదా సంగతులు. ఇంకో సంగతి. ఓకే, సో మళ్ళీ రేపు ఇదేమో మనకి అధిక ప్రాధాన్యత వర్గంలో చేశాను ఈ పాట. సో రేపు వీడియోలో ఉండబోయే విన్నపం ఖచ్చితంగా వరుస సంఖ్య ప్రకారం ఏ పాట అయితే క్రమంలో వస్తుందో నాకు తెలియదు, ఆ పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.